పార్లమెంట్లో ఐదు సంవత్సరాల క్రితం హత్యకు గురైన చింతకుంట్ల జీవన హత్య కేసులో భార్య జ్యోతికి ప్రభుత్వ ఉద్యోగము, monthly pension eight point two five లక్షల రిలీఫ్ ఉత్తర్వులను జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా జారీ చేయడం జరిగిందని దళిత నేతలు నీలం తెలిపారు. స్థానిక దళిత హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చింతకుంట్ల జ్యోతికి ప్రభుత్వ ఉద్యోగం, ప్రతి నెల డిఏతో కూడిన ఐదు వేల రూపాయలు మంత్లీ పెన్షన్, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయల నగదు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో అమలులో అధికారుల వివక్ష, నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యాలకు నిదర్శనంగా చింతకుంట్ల జీవన హత్య కేసులో చరిత్రలో నిలిచిపోతుందని దళిత నేత నీలం నాగేంద్ర అన్నారు. ఈ సమావేశంలో మాల మహానాడు అధ్యక్షులు దారా అంజయ్య, దుగ్గిరాల విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సరే సరేలే సరే నాకు వెయ్యి రూపాయలు పంపి వచ్చే ఉందా? ఈ గ్రూప్కి ఎవరు నాయకుడు? ఐదేళ్ల క్రితం ప్రకాశం జిల్లాలో సంచలనం సృష్టించిన పేర్నమెట్ట చింతకుంట్ల జీవన్ హత్య కేసులో భార్య జ్యోతికి రిలీఫ్ ఎనిమిది లక్షల పాతిక వేలు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మంత్లీ పెన్షన్ ప్రతి నెల ఆమె మరణించే వరకు ఆరు వేల రెండు వందల యాభై రూపాయల రిలీఫ్ మంజూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మంజూరు చేశారు. అయితే ఈ కేసులో ఇరవై ఐదు ఒకటి జనవరి ఇరవయో సంవత్సరం జనవరి ఇరవై ఐదో తేదీన చింతకుంట్ల జీవన అనే అతన్ని చంపేశారు. చంపేసి పేర్నమెట్ట అని వార్తలు వచ్చినాయి. ఆయన భార్యది జ్యోతి, వాళ్ళది గిద్దలూరు మండలం కొంగల వీడు గ్రామం, వాళ్ళది మిలిటరీ కుటుంబం. వాళ్ళు బయలుదేరి వస్తూనే వేరే వారి దగ్గర ఫోన్ తీసుకుని నెంబర్ నా నెంబర్ తీసుకుని ఫోన్ చేశారు. నేను అప్పుడు తాలూకా సిఐ లక్ష్మణ్ ఉంటే ఫోన్ చేసి ఏం జరిగిందని కూడా అడిగాను. ఏదో జరిగిందని కూడా అన్నాడు. తీరా చూస్తే శవం వాళ్ళ ఇంటి దగ్గర లేదు. ఆ శవం గ్రోత్ సెంటర్లో, పార్లమెంట్ గ్రోత్ సెంటర్లో ఉంది, లొకేషన్ చూపిస్తుంది. కానీ తాలూకా సిఐ కానీ ఎస్ఐ కానీ వెళ్ళలేదు, పట్టించుకోలేదు. శవాన్ని దేవులాడుతున్నామన్నారు. శవాన్ని దేవులాడిన తర్వాత తీరా చూస్తే శవం ఎక్కడ ఉందంటే అది ఒక కొండమెట్ట, పేర్నమెట్ట కొండ పక్కన చర్చి పక్కన ఉంది. ఆ శవం ప్యాంటు జిప్పు తీసి ఉంది.
సరే, శవాన్ని వచ్చి పోస్ట్ మార్టం ఇక్కడ తాలూకా పోలీస్ స్టేషన్ ముందు కేసు అనుమానాస్పద మృతి కింద క్రైమ్ నెంబర్ ముప్పై మూడు బార్ ఇరవై వన్ సెవెంటీ ఫోర్ అనుమానాస్పద మరణం కింద కట్టారు. మా వాళ్ళ బాధితుల అనుమానం ఏంటంటే చనిపోయిన చింతకుంట్ల జీవన్ అనే అతను కార్ డ్రైవరు, అతనికి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి. ఆ నేపథ్యంలో నా పక్కన ఉండే ఒక ఉన్నత కులానికి సంబంధించిన వాళ్ళు అతన్ని కొంత కిరాంతకుల నేపథ్యంలో చంపారు అనేది వాళ్ళ అభియోగం. వాళ్ళ అభియోగం అంతన వాళ్ళని ఆ అమ్మాయి ఎవరైతే ఉందనుకుంటున్నారో, సంబంధం ఉందనుకుంటున్నారో ఆ అమ్మాయిని పోలీసులు దగ్గరకు వచ్చారు, విచారించారు. ఆ అమ్మాయి కూడా చెప్పింది, నా నాతో మాడుతున్నాడు, సడన్గా టక్కని శబ్దం వచ్చింది, ఫోన్ ఆగిపోయింది అని చెప్పింది. తర్వాత ఈ కేసులో మేము ఎవరైతే నేరాపణ అనుకుంటున్నామో వాళ్ళ మీద మేము ఆరోపణ చేసాము. ఈ కేసుని అప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ కేసుని మాఫీ చేశారు, తీవ్ర ప్రయత్నం చేశారు. నిందితులందరినీ తీసుకొచ్చినా కానీ వాళ్ళని ఇంట్రాగేషన్ చేసినా కానీ ఎవరిని ఫిక్స్ చేయలేదు. అప్పట్లో ఎస్పీ మల్లికా గారు గారు ఏం చేశారంటే, జగదీష్ గారిని ట్రైనింగ్ ఐపీఎస్ ఒక ఆయన వస్తే కర్ణాటక ఆయన తాలూకాలో ఆయన కేసుని అప్పచెప్పారు. ఆయన్ని ఆయన కూడా విచారణ చేయలేదు, తీసుకొచ్చారు, విచారించారు, పంపించారు భయపడిపోయి. తర్వాత ఈ కేసును సీసీఎస్కి ఇచ్చారు. అంటే సీసీఎస్కి ఇచ్చిన ఫ్రిడ్జ్లో వేసారు అన్నమాట. ఫ్రిడ్జ్ కేసు విచారణ లేకుండా చెత్తబుట్టలు వేసినట్టు వేసారు. మొత్తం మీద ముద్దాయిలు ఎవరు తెలుసు, తీసుకొచ్చారు, సాక్ష్యాలు ఉన్నాయి. తర్వాత యాసిడ్ పోసారు అతని మీద, పాలకేంద్రంలో యాసిడ్. ఇవన్నీ చాలా కారణాలు ఉన్నాయి. వీటి మొత్తం మీద ఈ కేసుని ఇరవై జరిగితే ఇరవై మూడులో ఎస్పీ గారు అన్డిటెక్టెడ్గా చేశారు. అంటే పద్నాలుగు మార్చి పద్నాలుగు ఇరవై మూడు తేదీన ఈ కేసుని అన్డిటెక్టెడ్, అంటే ఈ కేసులో ఇది హత్యే కానీ ముద్దాలు ఎవరో తెలియదు, పట్టుకోలేము అని కేసుని క్లోజ్ చేశారు. ఈ కేసు క్లోజ్ చేసిన తర్వాత మేము ఎస్సీ ఎస్టీలు హత్యకు గురైతే అన్డిటెక్టెడ్ అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా చంపుంటే పోలీసులు పట్టుకోలేకపోయినా దీన్ని అన్డిటెక్టెడ్ చేస్తే జిఓఎంఎస్ నెంబర్ త్రీ ప్రకారం ఈ కేసులో రిలీఫ్ పెన్షన్ వచ్చిందని చెప్పి మేము అప్పుడు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ పెట్టాము. జిల్లా కలెక్టర్ గారు మళ్ళీ ఎస్పీ గారికి రిపోర్ట్ అడిగారు. మేము జీవో మేము పెట్టిన జీవో కూడా ఎస్పీ గారు మళ్ళా ఇది not attracted అని మళ్ళా ఎస్పీ గారు మళ్ళీ వెనక్కి పంపించారు కేసుని. మరలా మేము జీవో కలెక్టర్ గారు అర్థమయ్యేలా చెప్పి మరలా ఈ కేసుని మరలా ఎస్పీ దగ్గర నుంచి మళ్ళీ రిమైండ్ చేసి చేశాం. అయితే ఈ నడుస్తున్న క్రమంలో గత సంవత్సరం ఇరవై నాలుగులో ఈ కేసులో రిలీఫ్ మంజూరు చేశారు జిల్లా కలెక్టర్ గారు. అప్పటి వరకు ఉన్న ఆ చింతకుంట జీవన్ తల్లి ఈ కేసులో ఎటువంటి రిలీఫ్ ఇవ్వద్దు, అసలు అంతగానో పట్టుకోవాలి, ఈ కేసులో వీళ్ళు ప్రధాన సామాజిక వర్గం, అక్కడ రెడ్డి సామాజిక వర్గం, వాళ్ళని పట్టుకోవాలని చెప్పి అప్పటి వరకు మా నోరు మీద ఉన్న ఆ కోర్టులో హైకోర్టులో పిటిషన్ ఇచ్చింది. సిబిసిఐడి ఎంక్వైరీ జరపాలి, రిలీఫ్ బాధ్యత భార్యకి పిల్లలకి ఇవ్వడానికి లేదు అని వేసింది. దాని మీద మరలా బ్రేక్ పడింది రిలీఫ్ ఇవ్వడానికి. మరలా దాన్ని మేము జిల్లా కలెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేసి హర్ పేరు ఏంటి సిబిసిఐడి ఎంక్వైరీ కోరుకున్నారు, కానీ హైకోర్టు ఇవ్వలేదు. ఒక భర్త చనిపోతే భార్యకి హక్కు ఉంది, తల్లి కరుణతోటి మానవతోటి ఇవ్వచ్చు, తల్లి కోడలు ఒప్పుకుంటేనే. మరలా ఎంక్వైరీ జరిపారు. మళ్ళీ ఒంగోలు ఆర్డీఓ చేత విచారణ జరిపించాం. ఆ విచారణలో తల్లి కోడ అత్త కోడలు ఎవరు రాజీకి రాలేదు. ఈ క్రమంలో మరలా ఫైలు కలెక్టర్ దగ్గరికి వెళ్ళింది. జిల్లా కలెక్టర్ గారు పూర్తి చేసి ఎంక్వైరీ ఆ petition or prayer C B C I D enquiry చేయమని అన్నారు. వాళ్ళు ఎటు కోర్టు ఎటువంటి ఆర్డర్ ఇవ్వలేదు కాబట్టి మేము చట్ట ప్రకారం భర్త చనిపోయాడు కాబట్టి భార్య పిల్లలకి పూర్తి ఎంప్లాయ్మెంటు, ఉద్యోగం, ఎనిమిది లక్షల పాతిక వేల రిలీఫ్, ఎస్సీ ఎస్టీ పెన్షను మంజూరు చేస్తున్నామని చెప్పి ఆర్డర్ కాపీ ఇచ్చారు ఆర్డర్ కాపీ ఇచ్చారు.